చాలామంది యువత ఎక్కువ విదేశాలు వెళ్ళి స్థిరపడాలి అనుకుంటున్నారు ఈ మధ్య. ఎందుకంటే ఇక్కడికంటే అక్కడ కల్చర్ బాగుంటుంది, అక్కడ సిటీస్ బాగుంటాయి, ఆ కంట్రీ బాగుంటుంది అనేది ఆలోచన. సో ఇటువంటి నేపథ్యంలో ఎక్కువ చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క దేశాన్ని ఎంచుకుంటున్నారు. ఒక్కొక్కరికి అమెరికా, ఒక్కొక్కరికి లండన్, ఒక్కొక్కరు ఇంకొకటి దుబాయ్, ఇలా చాలా సౌదీ, ఇలా వెళ్తూ ఉంటారు. ఉపాధి కోసం వెళ్ళే వాళ్ళు కొంతమంది, ఉద్యోగం కోసం వెళ్ళే వాళ్ళు కొంతమంది, అక్కడికి వెళ్ళి స్థిరపడి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ నుంచి ఇండియా నుంచి అటు వెళ్ళాలంటే ప్రధానంగా అమెరికా ఒక కొత్త నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి ఎవరికైనా మధుమేహం కానీ ఊబకాయం కానీ ఉంటే విదేశాలకు వెళ్ళడం, అంటే అమెరికా వెళ్ళడం అయితే చాలా కష్టం, వీసా రాదంట వాళ్ళకి. తాజాగా మధుమేహం అంటే షుగరు, ఊబకాయం అంటే ఒబెసిటీ, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఇకపై అమెరికా వీసా పొందడం కష్టం. గుండె జబ్బులు, తీవ్ర శ్వాస సమస్యలు ఉన్నవారికి కూడా వీసా నిరాకరించే అవకాశం అయితే ఉందట. ఈ మేరకు విదేశీయులైన వారి అమెరికా వీసా పొందడం కోసం ఇప్పటికే ఉన్న ఆరోగ్య పరిశీలన నిబంధనలో ఆ దేశ విదేశాంగ శాఖ మార్పులు చేసింది. ఇకపై మధుమేహం అలాగే ఊబకాయం అంశాలను పరిశీలన జాబితాలో చేర్చింది. దీనికి సంబంధించి ప్రపంచ వ్యాప్తంగా అమెరికా ఎంబసీలు, కాన్సులేట్లకు నూతన మార్గదర్శకాలు వెళ్లాయనేది కూడా ఆ దేశానికి చెందిన KFF health news website వెల్లడించింది. ఇప్పటికే ప్రపంచ ఒబెసిటీ రాజధానిగా మారిన అమెరికాలో ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు రాకుండా నియంత్రించడం అక్కడ ప్రభుత్వానికి భారంగా కాకుండా ఉండడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. ఈ మార్గదర్శకాల ప్రకారం వృద్ధాప్యంలో ఉన్న వారికి ఒకవేళ అమెరికాలో ప్రభుత్వ ప్రయోజనాలు పొందాల్సి వచ్చే పరిస్థితిలో ఉన్నవారికి కూడా వీసా రావడం కష్టమే. ఇమిగ్రేషన్ నిపుణులు చెబుతున్న మాట ఇది. ఎంబసీలో కాన్సులేట్ల అధికారులకు జారీ చేసిన కొత్త మార్గదర్శకాల్లో వీసా దరఖాస్తుదారుల ఆరోగ్యాన్ని ఖచ్చితంగా పరిగణలో తీసుకోవాలి. గుండె జబ్బులు, తీవ్ర శ్వాస సమస్యలు, క్యాన్సర్, మధుమేహం, నాడీ సంబంధిత వ్యాధులు, మానసిక ఆరోగ్య పరిస్థితిని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి. వాటి చికిత్సకు వందలు వేల డాలర్ల వ్యయం అవుతుంది. వారు అమెరికాలోకి వచ్చాక ప్రభుత్వంపై ఆధారపడాల్సి వస్తే తీవ్ర భారం పడుతుంది. అలాంటి వారికి వీసా నిరాకరించాలి. ఒకవేళ దరఖాస్తుదారులకు తమ వ్యాధుల చికిత్స, ఆరోగ్య సంరక్షణ వ్యయాన్ని పూర్తిగా భరించగల ఆర్థిక స్తోమత ఉంటే పరిగణలో తీసుకోవచ్చు. ఇక వీసా దరఖాస్తుదారులు, కుటుంబ సభ్యులు ఎవరికైనా తీవ్ర వ్యాధులు, వైకల్యాలు ఉన్నాయన్నది కూడా పరిశీలించాలి. ఇది విదేశాంగ శాఖ ఆదేశించింది కొన్ని మార్గదర్శకాలు. మరి దీని మీద భిన్నాభిప్రాయాలు అయితే ఖచ్చితంగా వ్యక్తం అవుతాయి, ఇది ఎలాగా అది ఇదని. కాకపోతే ఇప్పుడు అమెరికాలో స్టార్ట్ చేశారు కాబట్టి మిగిలిన దేశాల్లో కూడా ఇలాంటి రూల్స్ పెడితే ఇక ఎక్కువ భారతదేశం నుంచి వెళ్ళే వాళ్ళు ఇతర దేశాలు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఇంకాస్తంత కష్టమే.